ఇదే కాకుండా మొన్న సాక్షిలో ఏదైతే 30 లక్షల రూపాయలు అడిగినారని చెప్పినారు, దానిపైన 5 కోట్ల రూపాయలు పరువు నష్ట దావా అయిపోతుంది. కొంతమంది మదనపల్లికి ఆసరాగా తీసుకొని మదనపల్లిలో సంపాదించి మదనపల్లిలో మళ్ళీ మీ దగ్గర పెత్తనం చెలాయించి మీ దగ్గర ఎమ్మెల్యే అయి మళ్ళీ మీ దగ్గర డబ్బులు వసూలు చేయాలని అనుకున్నారు. ఇటువంటి వాళ్ళు సమాజానికి సిగ్గు చేయడం తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మన సాక్షి పత్రిక మన ఏదో వేసింది 30 లక్షలని. నా జీవిత కాలం ఉన్నంత వరకు చెప్తున్నా నేను, సాక్షి పేపర్ కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఛాలెంజ్ చేస్తున్నా, షాజహాన్ అనేవాడు మనిషి ఏమని తెలుసుకోవాలా మాట్లాడే ముందని చెప్పి, ఎక్కడైనా ఒక్క రూపాయి తప్పు ఉన్నా ఎప్పుడైనా ఏ దేనికైనా నేను సిద్ధంగా ఉన్నాను. తప్పకుండా ఈరోజు మంచి సమాజ నిర్మాణం కోసం దాత్రి ఫౌండేషన్ పనిచేస్తున్నది. తప్పకుండా నేను వీళ్ళతో కలిసి మాతో ఉంటారు. వీళ్ళు ఏ అవసరం ఉన్నా తప్పకుండా నేను వీళ్ళకు కూడా సమాజంలో ఒక ప్రత్యేక స్థానం కల్పించి వీళ్ళు ఇంకా మెరుగైన పద్ధతిలో సమాజ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉండాలంటే ప్రజల దగ్గరకు అందుకునేటట్టుగా ఉండాలి. ఎమ్మెల్యే అనే మనిషి ఎలా ఉండాలంటే ఎవరైనా కానీ సూటిగా వచ్చి తమ ఎమ్మెల్యేకి మాట్లాడి తన కష్టాలు తన అవసరాలు చెప్పుకునే విధంగా ఉండాలా. గత 10 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా ఉన్నారంటే ఎవరు మనుషులు వాళ్ళ దగ్గర రాకూడదు, వస్తే బయట ఎండలో నిలబడాలా, అది చేతులు కట్టుకొని ఉండాలా, ఏమి ఏ కష్టాలు చెప్పాలంటే ముందు వాళ్ళ దగ్గర ఎమ్మెల్యే దగ్గర పోలీసులు ఉండాలా, ఆ పోలీసులు వచ్చింది వాళ్ళు నియంత్రించాలా. వాళ్ళు ఏమన్నా చెప్పముందు ముందు వాళ్ళే స్కాన్ చేస్తారు, నువ్వు ఏం చెప్పాలన్నావు చెప్పు, ఏం రోడ్లు గిడ్లు కానీ గట్టిగా అడగకూడదు, చేతులు కట్టుకొని అడగాల, మర్యాదగా మాట్లాడాలా, ఎమ్మెల్యేతో చాలా ఇదిగా మాట్లాడాలా, స్వేచ్ఛగా నువ్వు మాట్లాడకూడదు, సార్ అని మాట్లాడాలా, దండం పెట్టాలా. ఇటువంటి అరాచకమైన పరిపాలన చేసిన వైఎస్ఆర్సీపీకి సిగ్గు లేకుండా ఈరోజు కూడా వాళ్ళు ప్రజల ముందు తిరుగుతాడంటే వాళ్ళకి చెప్పేదానికి పదాలు లేవు. ఈరోజు మీరు చిన్న మనుషులు, మీకోసం ఒక ప్రత్యేక కార్యక్రమం దాత్రి ఫౌండేషన్ చేస్తున్నదంటే దానిలో వాళ్ళకున్న ఒక బాధ్యత. ఒక ఎన్జిఓ ఎక్కడో డబ్బులు ఏదో వస్తాయి, ఎక్కడో మారుమూలలో కొంచెం ఖర్చు పెట్టేసి ఇంటి వరకే పరిమితం ఉండాలని చెప్పి ఏ మాత్రం లేకుండా ఈవినింగ్ స్కూల్స్ నడిపిస్తున్నది దాత్రి ఫౌండేషన్. ఇదే కాకుండా ఈరోజు ప్రధానమంత్రి ప్రోగ్రాంలో కూడా బాధ్యతగా పనిచేస్తున్నది దాత్రి ఫౌండేషన్. ఇదే కాకుండా దీపావళి పండుగ జరుపుకునేటప్పుడు ఆడ చుట్టుపక్కల ఆఫీస్ చుట్టుపక్కల ఉన్న అందరు కులమతాల అతీతంగా అందరితో కలిసి దీపావళి పండుగ జరుపుకున్నది దాత్రి ఫౌండేషన్. ఇదే కాకుండా ఎవరు ఏ కష్టాలు వస్తే ఏదో ఒక రూపంగా విజయవాడ ఫ్లడ్స్ కూడా నాతో కలిసి వచ్చి అక్కడ మనుషులకు సకాలంగా వాళ్లకు అన్ని సరుకులన్నీ అందించింది దాత్రి ఫౌండేషన్. దానికి సేవకు మారుపేరని చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనము చాలా బాధ్యతగా ఉండాలి. ఒక మంచి సమాజ నిర్మాణం కోసం మనమందరం కలిసి నడుం బిగించాలా. కొంతమంది మదనపల్లికి ఆసరాగా తీసుకొని మదనపల్లిలో సంపాదించి మదనపల్లిలో మళ్ళీ మీ దగ్గర పెత్తనం చలాయించి మీ దగ్గర ఎమ్మెల్యే అయ్యి మళ్ళీ మీ దగ్గర డబ్బులు వసూలు చేయాలని అనుకున్నారు. ఇటువంటి వాళ్ళు సమాజానికి సిగ్గు చేయడం తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మన సాక్షి పత్రిక మన ఏదో వేసింది 30 లక్షలని, నా జీవిత కాలం ఉన్నంత వరకు చెప్తున్నా నేను, సాక్షి పేపర్ కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఛాలెంజ్ చేస్తున్నా, షాజహాన్ అనేవాడు మనిషి ఏమని తెలుసుకోవాలా మాట్లాడే ముందని చెప్పి, ఎక్కడైనా ఒక్క రూపాయి తప్పు ఉన్నా ఎప్పుడైనా ఏ దేనికైనా నేను సిద్ధంగా ఉన్నాను. తప్పకుండా ఈరోజు మంచి సమాజ నిర్మాణం కోసం దాత్రి ఫౌండేషన్ పనిచేస్తున్నది. తప్పకుండా నేను వీళ్ళతో కలిసి మాతో ఉంటారు. వీళ్ళు ఏ అవసరం ఉన్నా తప్పకుండా నేను వీళ్ళకు కూడా సమాజంలో ఒక ప్రత్యేక స్థానం కల్పించి వీళ్ళు ఇంకా మెరుగైన పద్ధతిలో సమాజ సేవ కోసం పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.